Hello Y T family, very very good evening. ఈ రోజైతే ఒక టెన్ మినిట్స్లో అయిపోయి ఒక మంచి డిన్నర్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రాసెస్ విషయానికి వస్తే చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే తగ్గేదే లేదు, అంత బాగుంటుంది. సో ఎంత మంచి రెసిపీ మీతో షేర్ చేసుకోకుండా ఉండగలనా? సో అందుకని చెప్పి మీ అందరితో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంతకీ నేను నేమ్ చెప్పలేదు కదా. ఈ రెసిపీ నేమ్ వచ్చేసి చిట్టి రొయ్యల పలావ్ అండి. రెగ్యులర్గా అయితే మనం బిర్యానీస్ తింటూ ఉంటాము, బట్ అప్పుడప్పుడు ఇలా పలావ్ చేసుకుంటే టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుంది. అండ్ నోటికి డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సరే మరి ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేనైతే ఈ చిట్టి పలావ్ కోసం అని చెప్పి ఒక పావు కిలో రొయ్యలను అయితే తీసుకున్నాను. వాటిని శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసి ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసి బాగా కలిపి ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఈ లోపు అయితే నేను వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి పెట్టాను. మెయిన్గా నేను తీసుకున్న వెజిటేబుల్స్ ఏంటంటే రెండు ఆనియన్స్, రెండు టమాటోస్, గుప్పుడు పచ్చిమిర్చిని మాత్రమే తీసుకున్నానండి. అవన్నీ బాగా వాష్ చేసి చాప్ చేసి పక్కనైతే పెట్టాను. ఈ లోపు ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ అండ్ గీ కూడా యాడ్ చేశానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇంక ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. రొయ్యల్లోంచి వాటర్ అంతా బాగా ఇంకిపోయిన తర్వాత నేనైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్టు. సో ఇక్కడైతే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేశాను. ఇంక ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు, అంటే నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత పెరుగును కూడా యాడ్ చేశానండి. ఇంకా అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ అండ్ బిర్యానీ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని వాటర్ని యాడ్ చేసుకొని బాగా మరగనించానండి. ఇంకా లాస్ట్లో బియ్యం కూడా యాడ్ చేసుకొని సిమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంచితే మన వేడివేడి పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. యాజ్ it is నేను చూపించిన విధంగానే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక నేనైతే ఈ పలావ్లోకి రైతా కూడా ప్రిపేర్ చేశాను. మన పలావ్ ఉత్తిగా తిన్నా బాగానే ఉంటుందండి, బట్ నేనైతే ఇక్కడ రైతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నిజం చెప్పాలంటే నాకు ప్లెయిన్గా కర్డ్ తినడం కన్నా ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి రైతా చేసుకుంటే చాలా ఇష్టమండి. ఇదైతే మన పలావ్కి, బిర్యానీస్కి చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా మన రైతా అండ్ పలావ్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడివేడిగా తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. అంతేనండి. మీకైతే నచ్చిందా? నచ్చితే కనుక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.